Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారో మీరు? నేను బాగున్నాను, అందరూ బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు మనకు సీజన్లో దొరికే మామిడికాయలతో ఊరగాయ పెట్టుకుందాము, ఆవకాయ పెట్టుకుందాము. ముట్టెలతో కొట్టి ఇలా నేను మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు కాయలు. మాకు ఇక్కడ కొట్టుకునేకి లేదు. ఇలా ఒక చెక్కతో అన్నీ కొట్టుకొని ఆ జీళ్ళంతా తీసి నీట్గా క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో మనకి ఏమేం కావాలంటే మెంతులు, ఆవాలు, వెల్లుల్లి ఒలిచి పెట్టుకున్నాము, మిరపకాయలు, ఆయిల్, కారపొడి తీసుకోవాలి. ఇలా ఆవాలు మెంతులు ఫ్రై చేసి పెట్టుకున్నాను. మెంతులు తక్కువగా వేసుకున్నాను. ఫ్రై చేసి పక్కన పెట్టి చల్లారి పెట్టుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు వేసాను. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం హీట్ అయ్యేదానికి. ఇప్పుడు మనము సాల్ట్ వేసుకోకూడదు, రాళ్ళ ఉప్పుని ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఊరగాయకి ఇలానే వేస్తారు, ఇలా వేస్తే బాగుంటుంది అని చెప్పి ఇలా నేను మనకు సరిపడా ఉప్పు వేసి మిక్సీకి పట్టుకుంటున్నాను. ఇలా ఆవు పిండి మెంతిపిండి కొట్టి పెట్టుకున్నాను, దాంట్లో పసుపు వేసాను. ఉప్పు కూడా గ్రైండ్ చేసుకుంటున్నాను, స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే ముక్కలు బాగా పడుతుంది. ఇప్పుడు మనము పోపు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కారపొడి, ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. జస్ట్ పోపుకు మాత్రం ఒక 4-5 మిర్చి తీసుకుంటే చాలు. వెల్లుల్లి కొన్ని ఒలిచి పెట్టుకున్నాము, ఒక హాఫ్ కేజీ. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ఇందులో వెల్లుల్లి వేసి బాగా ఫ్రై గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొందరు పచ్చిగానే వేస్తారు, కానీ మా అమ్మ ఇలా ఫ్రై చేసి వేయడం వల్ల బాగుంటాయని చెప్పింది. అందుకే కొంచెం కొంచెంగా వేసి ఫ్రై చేసుకోవాలి, లేకుంటే చిట్లుతాయి. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయినాయి. తర్వాత ఇప్పుడు ఎండుమిరకాయలు వేసి ఫ్రై చేసుకుందాము. ఎండుమిరకాయలు కూడా బాగా ఫ్రై అయినాయి, వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయినాయి. చూడండి గోల్డెన్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఇన్ కేస్ తక్కువ వస్తే మనం మళ్ళీ తర్వాత అయినా చెక్ చేసుకొని వేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడి మీదనే కారపొడి, ఆవపిండి, మెంతిపిండి అంతా వేసి కలుపుకోవాలి. ఆ వేడి మీద వేయడం వల్ల పచ్చివాసన పోతుంది, మనకు రుచి తగ్గట్టు. ఇన్ కేస్ తక్కువ అనిపిస్తే తర్వాత అయినా కానీ వేసుకోవచ్చు. ఇవంతా ఇలా మిక్స్ చేసి పెట్టుకుందాము. మనకి ఎంత కావాలో అంత ఉప్పు కారం తగ్గట్టు. తర్వాత అయినా వేడి మళ్ళీ కారపొడి ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు చల్లారి పెట్టుకుందాము. చల్లారింది. ఇప్పుడు ముక్కలను కొంచెం కొంచెంగా స్టీల్ గిన్నెలో వేయకూడదు, పాత్ర తినేస్తుంది ఊరగాయ మెంతులు వేయడం వల్ల. ఇలా ప్లాస్టిక్ దాంట్లో కడిగి ఆరబెట్టుకొని ఉప్పుల్ని కొంచెం కొంచెం వేసి, ఈ మసాలా కూడా కొంచెం కొంచెం వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పీసెస్కి బాగా పడుతుంది. ఇలా కలుపుకుంటూ, లేదంటే ఇట్లా చేయాలి. ఇలా చేస్తే పీసెస్కి బాగా పడుతుంది. తర్వాత మళ్ళీ కొన్ని ముక్కలు వేసి, కానీ పైకి వచ్చినా కానీ 1 వీక్ తర్వాత డే బై డేకి ఇవి అరిగిపోతూ ఉంటాయి. మళ్ళీ కొంచెం మసాలా వేసి వీడియోలో చూపించిన విధంగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఫైనల్గా మేము అన్ని ముక్కలు ఈ బౌల్లోకి వేసుకున్నాము, సరిపోయినాయి. చూడండి పైకి వచ్చేసింది. తర్వాత నెక్స్ట్ డే చూడండి ఇలా అణిగిపోయింది. అలా డే బై డేకి అణిగిపోతుంటుంది. 1 వీక్ తర్వాత చూడండి ఎలా వచ్చింది. చూడండి ఇంత కిందకి వెళ్ళిపోయింది, ఆయిల్ పైకి వచ్చింది. ఇన్ కేస్ మీరు ఆయిల్ తక్కువ అనిపిస్తే అప్పుడు హీట్ చేసి కొంచెం చల్లార్చి తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చూసి వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. డైలీ ఇలా కలుపుతూ ఉండాలి కొంచెము మగ్గే వరకు ఉప్పులు. చూడండి చాలా బాగుంది ఆవకాయ ఊరగాయ ముట్టతో పెట్టుకుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ సీజన్లో ఎలా ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.